జాతీయవాద జర్నలిజానికి అసలైన వేదిక nationalist hub ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ పై క్లిక్ చేయండి.
నమస్తే, welcome to Nationalist Hub. పార్లమెంటులో sengol రాజదండాన్ని ఉంచడంపై samajwadi party మరోసారి దుమారాన్ని రేకెత్తించింది. తాజాగా ఆ పార్టీ నేత ఆర్కే చౌదరి రాచరికానికి చిహ్నంగా ఉన్న sengol పార్లమెంటులో ఏర్పాటు చేయడంలో సముచితను ప్రశ్నించడంతో వివాదం మొదలైంది. ఆర్కే చౌదరి sengol ప్రజాస్వామ్య భారతదేశంలో రాచరికానికి సంబంధించిన అనాచార చిహ్నంగా పేర్కొన్నారు. రాజరికం అంతమై దేశం విడిపోయిందని, అందుకే రాజదండం అవసరం లేదని, రాజ్యాంగాన్ని కాపాడాలని, రాజదండాన్ని తొలగించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. అంతేకాదు, ఆ స్థలంలో రాజ్యాంగాన్ని ఏర్పాటు చేయాలని కోరారు. ఈ నేపథ్యంలో రాజకీయ వివాదం రాజుకుంది. గత ఏడాది మే ఇరవై ఎనిమిదిన కొత్త parliament భవనంలోని స్పీకర్ కుర్చీ పక్కన లోక్సభ ఛాంబర్లో ప్రధాని మోదీ సెంగోల్ని ఏర్పాటు చేశారు. ఈ sengol గతంలో పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పద్నాలుగు రాత్రి భారతదేశ మొదటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూచే ఆమోదించబడింది. sengol సుమారు ఐదడుగుల పొడవు, విలువైన రాళ్లతో అలంకరించబడి పైభాగంలో బంగారు గోళం ఉంటుంది. దీని పేరు సెమ్మై అనే తమిళ పదం నుంచి వచ్చింది. దీని అర్థం ధర్మం. పార్లమెంటులో రాజదండం sengol ఉంచడంపై మళ్లీ దుమారం రేగుతోంది. ఇటీవల samajwadi party సభ్యుడు ఆర్కే చౌదరి చేసిన వ్యాఖ్యలు దీనికి కారణమయ్యాయి. parliament నుంచి రాజదండం తొలగించాలంటూ ఆయన రాసిన లేఖకు bjp బదులిచ్చింది. ఇదిలా ఉండగా దీనిపై ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి yogi adityanath మండిపడ్డారు. భారతీయ చరిత్రను, తమిళ సంస్కృతిని samajwadi party, ఇండీ కూటమి అగౌరవపరుస్తున్నాయని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. పార్లమెంటులో sengol ఉనికి గురించి Samajwadi party M P R K Chaudhary చేసిన విమర్శనాత్మక వ్యాఖ్యలతో రాజుకున్న రాజకీయ వివాదానికి ప్రతిస్పందనగా yogi adityanath ఈ వ్యాఖ్యలు చేశారు. samajwadi పార్టీకి భారతీయ చరిత్ర, సంస్కృతి పట్ల గౌరవం లేదని ఆయన మండిపడ్డారు. సెంగోల్పై వ్యాఖ్యలు వారి అజ్ఞానాన్ని సూచిస్తాయని yogi వ్యాఖ్యానించారు. ఇది ముఖ్యంగా తమిళ సంస్కృతిపై ఇండీ కూటమికి ఉన్న ద్వేషాన్ని కూడా చూపిస్తుందన్నారు. sengol భారతదేశానికి గర్వకారణమని, ప్రధాని మోదీ దీనికి పార్లమెంటులో అత్యున్నత గౌరవం ఇవ్వడం గౌరవప్రదమైన విషయమని yogi adityanath అన్నారు. Samajwadi party chief Akhilesh Yadav R K యాదవ్ను సమర్థించారు. ప్రజాస్వామ్య సూత్రాలను సమర్థించాలనే ప్రధాని నరేంద్ర మోదీకి గుర్తు చేసేలా ఆయన ఈ వ్యాఖ్యలను చేశారన్నారు. సెంగోల్ను స్థాపించినప్పుడు ప్రధానమంత్రి దాని ముందు వంగి నమస్కరించారని, ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు ఆయన ఈ విషయాన్ని మరిచిపోయి ఉండవచ్చన్నారు. దీన్ని మోదీకి గుర్తు చేయడానికే తమ పార్టీ ఎంపీ లేఖ రాసినట్టు చెప్పారు. ఇటు విపక్షాల తీరును సైతం bjp తీవ్రంగా ఖండించింది. samajwadi party పార్లమెంటులో సెంగోల్ని రాజాకా దండ్ అని పిలుస్తోంది. అలా అయితే జవహర్లాల్ నెహ్రూ ఎందుకు అంగీకరించారు?
ఇది వారి మనస్తత్వాన్ని తెలియజేస్తోంది. ఒకప్పుడు రామచరిత మానస్ను విమర్శించిన వారే ఇప్పుడు సెంగోల్పై దాడి చేస్తున్నారని మండిపడ్డారు. ఈ అవమానానికి డిఎంకే మద్దతు ఇస్తుందా అనే విషయాన్ని స్పష్టం చేయాలని bjp అధికార ప్రతినిధి షెహజాద్ పూనావాలా డిమాండ్ చేస్తున్నారు. అయితే నిజంగా sengol రాజదండం రాచరికానికి చిహ్నమా? దీన్ని ఒకప్పటి రాజులు ఎందుకు ఉపయోగించేవారు? దీని వెనుక ఉన్న అర్థం ఏంటి చూద్దాం. రాజదండం సత్యం, న్యాయం, ధర్మానికి ప్రతీక అని చరిత్ర చెబుతోంది. ఈ దండం పాలకుడి చేతిలో ఉన్నంత వరకు పాలనలో ఈ మూడింటిని తప్పకూడదని రాజులు భావించేవారు. మన ప్రాచీన కాలంలో, ఆ తరువాత రాజుల సమయంలో, ఆ తరువాత స్వాతంత్ర్యం సిద్ధించిన సమయంలో కూడా ఈ విషయాలే దేశాన్ని నడిపించాయి. రాజులు అధికార మార్పిడి సమయంలో కూడా ఈ రాజదండాన్ని అందిస్తేనే పవర్ ట్రాన్స్ఫర్ ప్రక్రియ అధికారికంగా పూర్తయినట్టు భావించేవారు. మరీ ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో ఈ సంప్రదాయం ఎక్కువగా కనిపించేది. చోళులు, పల్లవులు దీన్ని విరివిగా వినియోగించేవారని మనకు చరిత్ర చెబుతోంది. రాజదండానికి దేశ చరిత్రలో ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఇది ప్రజల ఆశలు, ఆకాంక్షలకు ప్రతిరూపం. అందుకే ఇది చేతిలో ఉన్నంతసేపు పాలకుడు పట్టు తప్పడని, న్యాయం, ధర్మం, సత్యానికి కట్టుబడే పరిపాలిస్తాడనే బలమైన అభిప్రాయం ప్రజల్లో ఉండేది. రాజులు కూడా ఇది చేతిలో ఉన్నంత వరకు దీన్నో బాధ్యతగా భావించేవారు. రాచరిక పాలనలో రాజే అంతిమం కాబట్టి ఆయన చేతిలోనే రాజదండం ఉండేది. కానీ ప్రజాస్వామ్యంలో ప్రజల చేత ఎన్నుకోబడిన వ్యక్తులు ఆ రాజదండం స్ఫూర్తిని కొనసాగించాలనేదే ఈ sengol యొక్క రాజదండం అసలైన సందేశం. ప్రజాస్వామ్యంలో ఇలాంటి చిహ్నాలు, వాటికి సంబంధించిన స్ఫూర్తి వ్యాఖ్యలు ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ రాజదండం వంటివే. ప్రతి చిహ్నానికి దానికంటూ ఓ ప్రత్యేకత, ఓ నినాదం ఉంటాయి. ఆ నినాదాలే స్ఫూర్తిని రగిలిస్తాయి, మార్గదర్శనం చేస్తాయి. సారనాథ్లోని అశోక స్తంభం పైభాగంలో అలంకరించబడిన లయన్ క్యాపిటల్ నాలుగు సింహాల గుర్తు మన జాతీయ చిహ్నం. దాని కింద రాయబడిన సత్యమేవ జయతే జాతీయ నినాదం. ఈ జాతీయ చిహ్నం ప్రభుత్వ రోజువారీ పనితీరులో నిరంతరం సత్యమేవ జయతే స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లడానికి, ప్రజల కోసం నీతి, నిజాయితీ, నిర్భీతిగా నిర్ణయాలు తీసుకోవడానికి అవసరమైన ప్రేరణను అందిస్తాయి. భారత సుప్రీంకోర్టు చిహ్నంలో కూడా నాలుగు సింహాల గుర్తు కింద యతో ధర్మస్తతో జయః అని రాసి ఉంటుంది. ధర్మం ఉన్న వైపే విజయం ఉంటుందని దాని అర్థం. న్యాయ వ్యవస్థకు ఇదే స్ఫూర్తి. భారతదేశ ఆర్మీ లోగో కింద సేవా పరమో ధర్మః అని రాసి ఉంటుంది. దేశ సేవ ఉత్తమమైన ధర్మం, దాని తర్వాతే ఏదైనా అని దాని అర్థం. ఇది నిరంతరం సైనికులకు స్ఫూర్తినందిస్తుంది. ఎయిర్ ఫోర్స్కు నభస్పృశ్యం దీప్తం అనే నినాదం ఉంటుంది. భగవద్గీత నుంచి తీసుకున్న ఈ నినాదం యొక్క అర్థం ఆకాశాన్ని అంటేలా విజయం సాధించాలని మనకు చెబుతోంది. అలాగే నౌకాదళం లోగో శంనో వరుణం అని రాసి ఉంటుంది. విద్యా సంస్థలు, యూనివర్సిటీలు, వైద్య సంస్థలు ఇలా ప్రతి సంస్థకు వారి దైనందిన కార్యక్రమాల్లో స్ఫూర్తిని కలిగించేందుకు చిహ్నాలు, నినాదాలు ఉంటాయి. ఇదే భారతీయ సంస్కృతి.
ఇలాంటి స్ఫూర్తే కొత్త parliament ద్వారా parliament సభ్యులకు కలగాలని, అనునిత్యం సత్యం, న్యాయం, ధర్మాలను గుర్తు చేయాలనే ఉద్దేశంతోనే భారత నూతన parliament భవనం ప్రారంభోత్సవం సమయంలో ప్రధాని మోదీ దీన్ని ప్రతిష్ఠించారు. సత్యం, న్యాయం, ధర్మ మార్గంలో వీటిని చేరుకోవడానికి sengol స్ఫూర్తిని పొందడం భారతదేశపు దక్షిణ, ఉత్తర ప్రాంతాల మధ్య సాంస్కృతిక వారసత్వ సంబంధాలను మరింత బలోపేతం చేసుకునే దిశగా చేపడుతున్న కార్యక్రమాలకు ఈ sengol ప్రతిష్టాపన సరికొత్త శక్తినిస్తోంది. నెహ్రూ కూడా ఇదే స్ఫూర్తితో sengol రాజదండంతో పాలన మార్పిడి చేయాలని భావించారు. అందుకే ఆంగ్లేయులు పాలన ముగిసి భారత్కు స్వాతంత్రం ప్రకటించే ముందు మౌంట్ బాటన్, నెహ్రూకు మధ్య జరిగిన చర్చ ఈ రాజదండం ఏర్పాటుకు దారితీసింది. బ్రిటిషర్ల నుంచి భారతీయులకు అధికార బదిలీ గుర్తుగా ఈ రాజదండాన్ని నెహ్రూ ఉపయోగించారు. అయితే ఈ రాజదండాన్ని ప్రస్తుతం ఇండీ కూటమి నేతలు వ్యతిరేకిస్తున్నారు. ఇది రాచరికానికి చిహ్నమని విమర్శిస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా నిరంతరాయంగా కొనసాగుతున్న అతి తక్కువ నాగరికతల్లో భారతదేశం ఒకటి. అలాంటి భవ్యమైన చరిత్రను, నాగరికత విలువలను, కళలు, సంస్కృతిని, వారసత్వాన్ని కాపాడుకోవడం మనందరి బాధ్యత. మన పండగలు, ఆహారపు అలవాట్లు, నృత్యాలు, సంగీతం ఇవన్నీ కూడా మన నాగరికత విలువలను ప్రతిబింబిస్తాయి. వీటన్నింటినీ దృష్టిలో ఉంచుకొని పవిత్రమైన చిహ్నాలు, పురాతన వస్తువులు, కళాఖండాలను పరిరక్షించుకోవడం, వాటిని తగు రీతిలో గౌరవించుకోవడంలో మోదీ ప్రభుత్వం ప్రత్యేకమైన కార్యాచరణతో ముందుకెళ్తోంది. దేశం గర్వించదగిన చారిత్రక ఘట్టానికి ప్రత్యేక గుర్తింపును తీసుకొచ్చిన సెంగోల్ను నూతన parliament భవనంలో ప్రతిష్ఠించడం కూడా ఈ ప్రయత్నంలో భాగమే. అటువంటి ప్రయత్నాన్ని ఇండీ కూటమి నేతలు అడ్డుకుంటూ వస్తున్నారు. గతంలో కూడా parliament భవనంపై ఏర్పాటు చేసిన నాలుగు సింహాల గుర్తుపై వివాదం సృష్టించారు. ఎంతో హుందాగా, రాజసంగా, ఆత్మవిశ్వాసంతో ఉండే నాలుగు సింహాలు క్రూరంగా, దౌర్జన్యకరంగా కనిపిస్తున్నాయని తక్షణమే వాటిని మార్చాలని డిమాండ్ చేశారు. మోదీ జాతీయ చిహ్నాలను సైతం మార్చారని వివాదాన్ని లేవనెత్తారు. కానీ మోదీ మాత్రం ఇవేమీ పట్టించుకోకుండా ముందుకు సాగుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.